ఇవి సాధారణ లోకల్ ఎన్నికలు కావు, ఇవి తెలంగాణ మూడ్ టెస్ట్. ఇప్పుడు గ్రౌండ్లో వినిపిస్తున్న సిగ్నల్ ఒకటే, అర్బన్ ఓటర్ మళ్ళీ ఆలోచిస్తున్నాడు. మున్సిపల్ ఎన్నికలు అంటే ఢిల్లీ లెవెల్ స్పీచ్లు కాదు. ఇక్కడ ప్రజలు అడిగేది ఒకటే, రోడ్లు ఎలా ఉన్నాయి, డ్రైనేజ్ పనిచేస్తోందా, స్ట్రీట్ లైట్లు వెలుగుతున్నాయా, నీళ్లు రెగ్యులర్ గా వస్తున్నాయా అంటే లోకల్ డెవలప్మెంట్. ఇక్కడే కేసీఆర్ పాలన మోడల్ ఇంకా ప్రజలకు గుర్తుంది. పదేళ్లలో బీఆర్ఎస్ ఏమి నిర్మించిందో అందరికీ తెలుసు. మిషన్ భగీరథ నీళ్లు, urban expansion, layout regularization, infrastructure focus. విమర్శలున్నా ఒక్క నిజం మాత్రం ఉంది, బీఆర్ఎస్ టైంలో అర్బన్ తెలంగాణ వేగంగా మారింది. ఇప్పుడు పరిస్థితి చూసే ప్రజలు ఒక ప్రశ్న అడుగుతున్నారు, ఇన్ని హామీలిచ్చిన కాంగ్రెస్ పాలనలో గ్రౌండ్ మీద మార్పు ఎంత కనిపిస్తోంది? మున్సిపల్ ఎన్నికల్లో ఓటర్ ఎలా ఆలోచిస్తాడు? నా కాలనీ రోడ్ ఎవరు వేయగలరు? ఇక్కడ పనిచేయగలిగిన లోకల్ లీడర్ ఎవరు? మున్సిపల్ సిస్టమ్ తెలిసిన వాళ్ళు ఎవరు? ఇక్కడే బీఆర్ఎస్ కి సైలెంట్ అడ్వాంటేజ్ ఉంది. వార్డు లెవెల్ క్యాడర్ స్ట్రాంగ్, పాత corporator network active, grass root machinery వాళ్ళ దగ్గరే ఉంది. సోషల్ మీడియా ట్రెండ్ కంటే లోకల్ కనెక్షన్ ముఖ్యమయ్యే ఎన్నికలివి. కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కి ఇది ఒక టెస్ట్. ఇప్పటికే పబ్లిక్ అసంతృప్తి మొదలైంది. పాలిటిక్స్ లో మూడ్ మారటానికి పెద్ద టైం పట్టదు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ స్ట్రాంగ్ గా వస్తే మెసేజ్ క్లియర్. కేసీఆర్ ఇంకా తెలంగాణలో ప్రధాన రాజకీయ శక్తి. అర్బన్ ఓటర్ ఇంకా పూర్తిగా కొత్త పాలనపై నమ్మకం పెట్టుకోలేదు. బీఆర్ఎస్ రీఎంట్రీ స్టార్ట్ అయ్యే పాయింట్ ఇదే. ప్రస్తుతం మూడ్ గమనిస్తే బీఆర్ఎస్ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చేలా కనబడుతోంది. అందుకే కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్ సారథ్యంలో బీఆర్ఎస్ ఎన్నికల సమరంలో దూసుకుపోతోంది.